Gautama బుద్ధుడు గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువే అని చెప్పాలి. బుద్ధుని గురించి ప్రపంచానికి తెలిసింది చాలా తక్కువే అని, ఇంకా తెలియాల్సిన విషయాలు కాలగర్భంలో కలిసిపోయాయని అంటుంటారు చరిత్రకారులు. ప్రపంచానికి శాంతిని ప్రబోధించి నలుగురికి సాయపడాలి, ఎవరినీ బాధపెట్టకూడదు అని చెప్పిన బుద్ధుడు భార్యను, అతడి 7 రోజుల కుమారుడిని ఎందుకు వదిలి వెళ్ళిపోయాడు? బుద్ధుడు భారతదేశానికి చెందినవారు కాదా? సన్యాసిగా మారిన బుద్ధుడిపై హత్యాయత్నం జరిగిందా అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. బుద్ధుని జీవితంలో కేవలం కొన్ని విషయాలను మాత్రమే నిర్ధారించగలమని, మిగతా వాటికి చారిత్రకత ఆధారాలు దొరకటం లేదని చరిత్రకారులు చెబుతున్నారు. బుద్ధునికి తల్లిదండ్రులు పెట్టిన పేరు సిద్ధార్థుడు. సిద్ధార్థుడు కపిలవస్తు దేశానికి చెందిన లుంబిని పట్టణంలో పుట్టాడు. ఈ ప్రాంతం ప్రస్తుత నేపాల్ దేశంలో ఉంది. కానీ చారిత్రకంగా ఈ ప్రాంతం ప్రాచీన భారతదేశంలోకి వస్తుంది. గౌతమ అనేది సిద్ధార్థుడి ఇంటి పేరు కాదు. సిద్ధార్థుడిని పెంచిన తల్లి గౌతమి. అలా ఆమె పేరు సిద్ధార్థుడికి వచ్చింది. సిద్ధార్థుడు చిన్నప్పటి నుంచి రాకుమారుడిగా విలాసవంతమైన జీవితం గడుపుతాడు. సిద్ధార్థుడి జాతకం ప్రకారం అతడు ఓ సన్యాసిగా మారుతాడని ముందే తెలియటంతో తన కుమారుడిని గొప్ప చక్రవర్తిని చేయాలన్న ధ్యేయంతో సిద్ధార్థుడికి ఎటువంటి తాత్విక విషయాలు కాని సామాన్య ప్రజల కష్టసుఖాలు గాని తెలియకుండా పెంచుతాడు. అలా సిద్ధార్థుడి బాల్యమంతా కోట నాలుగు గోడల మధ్యలోనే జరుగుతోంది. సిద్ధార్థుడికి 16 ఏళ్ల ప్రాయం వచ్చేసరికి యశోధరతో పెళ్లి చేస్తారు. వీరికి రాహులుడు అనే కుమారుడు కూడా జన్మిస్తాడు. అలా 29 ఏళ్ల వరకు సిద్ధార్థుడు రాజభోగాలను అనుభవిస్తాడు. ఓ రోజు సిద్ధార్థుడు కోట కిటికీ నుంచి బయటకు చూస్తాడు. అప్పుడు ఒక ముసలివాడిని, ఒక రోగిష్టిని, శవయాత్రని, ఒక సన్యాసిని చూస్తాడు. తనతో పాటు అక్కడే ఉన్న తన రథసారథి చెన్నుడు ద్వారా ప్రతి మానవుడు ముసలితనం నుంచి తప్పించుకోలేడని తెలుసుకుంటాడు. దీంతో సిద్ధార్థుడికి ఒక రకమైన వైరాగ్యం అలుముకుంటోంది. తను అనుభవించే రాచమర్యాదలు, భోగభాగ్యాలు కేవలం శరీరం ఉన్నంతవరకే అన్న నిజాన్ని తెలుసుకుంటాడు. అలా సిద్ధార్థుడు పుట్టిన 7 రోజులకి రాచమర్యాదలను, కోటను వదిలి బయటకు వెళ్లిపోతాడు. కోట నుంచి బయటకు వచ్చేసిన సిద్ధార్థుడు తన సన్యాసి జీవితాన్ని మగధ సామ్రాజ్యంలో భిక్షాటన ద్వారా ప్రారంభిస్తాడు. కాని ఆ సామ్రాజ్య రాజు అయిన బింబిసారుడు సిద్ధార్థుడిని గుర్తించి తన సింహాసనాన్ని బహుమతిగా ఇస్తాడు. కాని సిద్ధార్థుడు సున్నితంగా తిరస్కరించి తన జ్ఞాన అభ్యాసనకు పూర్తి అయ్యాక మొదటి మగధకే వస్తానని మాట ఇస్తాడు. కోటను విడిచిన తర్వాత ధ్యానం ద్వారా ఐహిక సుఖాలు, కోరికలను త్యజించవచ్చుననే మార్గాన్ని కనిపెట్టాడు. అలా సిద్ధార్థుడికి బుద్ధ గయలోని ఒక బోధి వృక్షం నీడలో జ్ఞానోదయమైంది. 49 రోజుల పాటు ధ్యానం చేయగా జ్ఞానోదయం అయినట్టు చరిత్రకారులు చెబుతుంటారు. ఈ 49 రోజులు సుజాత అనే పల్లెటూరి మహిళ తెచ్చే కొద్దీ అన్నాన్ని, పాలను ఆహారంగా తీసుకున్నాడట సిద్ధార్థుడు. జ్ఞానోదయమైన తర్వాత నుంచి గౌతమ సిద్ధార్థుడు కాస్త గౌతమ బుద్ధుడిగా మారాడు. జ్ఞానోదయమైన తర్వాత మనిషి అజ్ఞానానికి, కష్టాలకు గల కారణాలు, వాటి నుంచి విముక్తి అయ్యే మార్గాల గురించి తెలుసుకున్నాడు బుద్ధుడు. గౌతమ బుద్ధుని బోధనలు విన్న ఇద్దరు వ్యాపారులు ఆయనకు శిష్యులుగా మారారు. వారే తపుస్స, భల్లక అనే ఇద్దరు వర్తకులు. వీరికే గౌతమ బుద్ధుడు తన తల నుంచి కొన్ని వెంట్రుకలు ఇచ్చారని, వాటిని ఇప్పటికీ రంగుల్లో ఉన్న షివ్ డాగన్ ఆలయంలో ఉన్నాయని నమ్ముతారు ప్రజలు. ఆ తర్వాత బుద్ధుడు బింబిసారుడికి ఇచ్చిన మాట ప్రకారం మగధ రాజ్య రాజధాని అయిన రాజగృహను సందర్శిస్తాడు. ఇదిలా ఉండగా బుద్ధునికి జ్ఞానోదయమైందన్న విషయం తెలుసుకున్న శుద్ధోధనుడు బుద్ధుడిని కపిలవస్తు రమ్మని రాజదూతలతో ఆహ్వానం పంపిస్తాడు. కాని వెళ్లిన 9 మంది దూతలు రాజు ఆహ్వానం చెప్పకుండా బౌద్ధ సంఘంలో చేరి సన్యాసులుగా మారిపోయారు. కాని బుద్ధుడి బాల్య స్నేహితుడు కులుదాయి మాత్రం రాజు ఆహ్వానం చెప్పి అప్పుడు బౌద్ధ సంఘంలో చేరాడు. అలా తండ్రి శుద్ధోధనుడి ఆహ్వానం అందుకున్న బుద్ధుడి కాలి నడకన కపిలవస్తుకు బయలుదేరుతాడు. బుద్ధుడు కపివస్తుకు చేరుకోగానే అక్కడ అతని మాటలు విని రాజపరివారంలోని చాలామంది బౌద్ధులుగా మారుతారు. సిద్ధార్థుడు కుమారుడైన రాహులుడు కూడా 7 సంవత్సరాల వయసులోనే బౌద్ధమత సంఘంలో చేరిపోతాడు. అయితే బుద్ధుడికి సోదరుడి వరుస అయ్యే దవదత్తుడికి బౌద్ధమతం నచ్చదు. దీంతో బుద్ధుడిని చంపించటానికి దేవదత్తుడు 3 సార్లు ప్రయత్నం చేశాడు. మొదటిగా విలువిద్య నిపుణులతో హత్య చేయటానికి ట్రై చేస్తే వారు బుద్ధునికి శిష్యులుగా మారిపోతారు. ఆ తర్వాత బండరాయిని బుద్ధుడిపై వేసి చంపేయాలని బండరాయిని దొర్లిస్తే అది వేరొక బండను ఢీకొని చిన్న చిన్న ముక్కలుగా పగిలిపోయి బుద్ధుని పాదాలకు తాగి ఆగిపోతుంది. ఇక మూడోసారి ఏనుగుకు సారాయిని తాగించి బుద్ధునిపై వదలగా అది కూడా విఫలమవుతుంది. అలా బుద్ధుడిపై సోదరుడే హత్యాయత్నం చేసినా వాటి నుంచి తప్పించుకుంటాడు. బుద్ధుడి బోధనలు విని ఎంతోమంది జీవహింసకు దూరంగా ఉంటూ సన్యాసులుగా మారి కొందరు ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు.